Please subscribe MAHA LEAKS NEWS.
Welcome to MAHA LEAKS NEWS. Vizianagaram జిల్లా కొత్తవలస కేంద్రంలో గల అప్పనపాలెం వద్ద ఉన్న జిందాల్ కర్మాగారం మూసివేతపై పద్నాలుగో రోజుకు చేరిన కార్మికుల దీక్షలో పాల్గొని సంఘీభావం తెలిపిన జిల్లా పరిషత్ chairman deputy regional coordinator Majja Srinivasarao alias Chinna Srinu. అనంతరం దీక్ష చేస్తున్న కార్మికులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం జిందాల్ యాజమాన్యంతో చర్చలు జరిపి మీపై యాజమాన్యంతో మాట్లాడి వెంటనే కర్మాగారం తెరిచేలా చర్యలు తీసుకోవాలని, దీనికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులతో పాటు కంపెనీ కార్మికులు, యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
దురదృష్టకరం, జిందాల్ లాంటి సంస్థ మరి ఇలాంటి ఒడిదుడుకులు వచ్చినప్పుడు పరిశ్రమని మూతవేయడం అనేది కొద్ది దురదృష్టకర సంఘటనగా నేనైతే అభివర్ణిస్తున్నాను. ఎందుకంటే బెల్లుల్లోస్ పరిశ్రమ గత ఐదు సంవత్సరాలుగా అనేక ఒడిదుడుకులు పడుతుంది. ఇంటర్నేషనల్ మార్కెట్లో ఎగుమతుల్లో ఇబ్బందులు రావడం, మరి అనేక సందర్భాల్లో గత ఐదు సంవత్సరాల కాలంగా అనేక మంది యాజమాన్యాలతో నేను కానీ ప్రభుత్వ పరంగా అనేక సందర్భాల్లో వారితో చర్చలు జరపడం విషయంలో నాకు పూర్తిగా అవగాహన ఉంది, తెలుసు. మరి యాజమాన్యానికి సపోర్ట్ చేస్తున్నారు. మరి ఇవాళ యాజమాన్యానికి ముడి సరుకులు ఇబ్బంది వచ్చింది. మరి ముడి సరుకులు ఇబ్బంది వచ్చేటప్పుడు కార్మికుల్ని కూర్చోబెట్టుకొని ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఏ రకంగా ముందుకు పోదాం, ఒక పక్క యాజమాన్యం వచ్చి ఇబ్బంది, మేము కూడా ఇండస్ట్రీ రన్ చేయాలా, అలాగే మీరు కూడా దీనికి సహకారం అందించాలా, కొన్ని ఒడిదుడుకులు ఉన్నాయని చెప్తే నాకు తెలిసి ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో కార్మికులందరూ కూడా మరి యూనియన్స్ కానీ పెద్దలు కానీ అందరూ కూడా సానుకూలంగా స్పందించే పరిస్థితి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలుసు ఇవాళ పరిశ్రమ నిలబెట్టుకోవాలి, ఇది పూర్వం నుంచి వచ్చిన పరిశ్రమ, ఈ ప్రాంతంలో జిందాల్ లాంటి సంస్థ వచ్చే పరిశ్రమ పెట్టింది, ఈ పరిశ్రమని ఎలాగైనా మనం అందరం నిలబెట్టుకోవాలి, మన తరాలు భావితరాలు అంతా కూడా ఈ ఫ్యాక్టరీని రాబోయే రోజుల్లో కూడా ఈ ప్రాంతంలో ఉండాలని చెప్పి ఆలోచనతో ఉన్న వాళ్ళందరం కూడా. కానీ యాజమాన్యం అతంత్రంగా మరి చేయడం చాలా దురదృష్టకరం. మరి యాజమాన్యానికి మీ ద్వారా ఒకటే కోరుతున్నాను, ప్రభుత్వం మరి కొద్ది రోజుల్లో మళ్ళీ మన ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు రాబోతున్నారు, తప్పకుండా ఇది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి గౌరవ మంత్రి గారి దృష్టికి, పెద్ద సత్యబాబు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి తప్పకుండా మరి ముఖ్యంగా కార్మికులకు కానీ ఉద్యోగులకు కానీ న్యాయం జరిగే విధంగా నూటికి నూరు శాతం నా వంతు ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో కూడా వెనుకడుగు వేయను. ఈ పరిశ్రమ మంది, మన ప్రాంతంది, మనం కదా మన తరాలు ఉంటాయి. ఇందాడే చెప్పారు యాభై ఏడు మంది ఇంతమంది పర్మనెంట్ వర్కర్స్ ఎంతమంది ఉన్నారు, ఇవాళ యాభై ఏడు మందికి లిమిట్ అయిపోయిందని చెప్పి, అంటే కారణం రిటైర్ అవుతూ ఉంటారు. కానీ ఇది ఇలా పెరగాలంటే ఖచ్చితంగా ఈ యూనిట్ బాగా తిరగాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి ఖచ్చితంగా దాన్ని పూర్వవైభవం తీసుకొచ్చే విధంగా ముందుకు తీసుకెళ్తానని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి కార్మికులకు కానీ వర్కర్ కానీ ఈ ప్రభుత్వం మీ అనుకుంది, ప్రభుత్వ పరంగా మేమందరం మీ అందరితో ఉన్నాం. మీ అందరికీ కూడా సహాయ సహకారాలు ఉంటాం. ఖచ్చితంగా దీనికి ఎటువంటి మీరు ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. కొద్ది కాలంగా మరి ఏ రకంగా యాజమాన్యం తీసుకున్న నిర్ణయాన్ని ఖచ్చితంగా యాజమాన్యానికి మళ్ళీ పునఃసమీక్ష చేసి వాళ్ళు పునరాలోచన చేసి పరిశ్రమ తిప్పే విధంగానే మనందరం కూడా ముందుకు తీసుకెళ్దామని చెప్పి యాజమాన్యాన్ని ఒప్పించి యాజమాన్యంతో వారికి ఏ రకంగా కానీ ఇతర సహాయ సహకారంగా వారికి ప్రభుత్వ పరంగా కానీ వారికి ఇచ్చి ఖచ్చితంగా ఈ ఫ్యాక్టరీని తిప్పడానికి ముందుకు తీసుకెళ్తామని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.